ये पूरा आना देखो।
అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య అరుణోదయ రామారావు దాదాపు చనిపోయి ఐదు సంవత్సరాలు అవుతుంది. ఉమ్మడి రాష్ట్రంలో అరుణోదయ రామారావు అంటే అందరికీ పరిచయమే. ముఖ్యంగా తన గానంతో మొత్తం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అనేక మంది కళాకారులకు ఒక స్ఫూర్తినిచ్చిండు. అనేక మంది ప్రజల్ని, కార్మికుల్ని, రైతుల్ని, విద్యార్థుల్ని ఉద్యమాలకు వెన్నుదట్టే విధంగా తన యొక్క పాట ఆటతోని ఒక ఉత్సాహాన్ని అందించినటువంటి రామారావు చనిపోయి తను ఐదు సంవత్సరాలు అవుతుంది. ఈ అరుణోదయ సంస్థకు మంచి కీర్తి ప్రతిష్ట ఇందులో ప్రముఖ పాత్ర వహించినటువంటి రామారావు ఇవాళ మన మధ్య లేకపోవడం చాలా విచారకరమే. ఎందుకంటే శ్రమ నుండే పాట పుట్టు పుట్టుకొచ్చింది. శ్రమ నుండి పుట్టినటువంటి కళారూపాలు ఇవాళ శ్రామిక జన విముక్తి కోసము, వాళ్ళ కష్టాల నుంచి విముక్తి కోసము ఒక ఆయుధంగా, సాధనంగా మారా ఉన్నాయి. అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య కూడా ఆ యొక్క కళారూపాలని ఈ సామాజిక మార్పు కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. ఇవాళ అనేక మంది కళ కొద్దిగానే తనకంటే తీసి మార్గాన్ని ఎవరు లేరని చెప్పి భావిస్తూ ఉన్నారు. అది కరెక్ట్ కాదు. కొంతమంది కళలు నమ్ముకుంటున్నారు. కళ కళ కోసం కాదు, ప్రజల కోసం అనే విషయాన్ని కామ్రేడ్ చెరబండరాజు కానీ రామారావు చెప్పినటువంటి మాటల్ని మదిలో పెట్టుకొని మన శక్తి మేరకు ఈ సమాజ మార్పు కోసము ఈ కళారూపాలు ఉపయోగపడాలి. ముఖ్యంగా పేదవాళ్ళ కోసం, శ్రమ చేసే వాళ్ళకు, కష్టజీవుల కోసం, వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం జరుగుతున్నటువంటి పోరాటానికి ఈ కళారూపం ఒక ఊతం ఇవ్వాలి, ఉచ్చ చేయూతనివ్వాలని చెప్పి అరుణోదయ భావిస్తూ ఉంది. కాబట్టి రామారావు యొక్క నడిచిన అడుగు అడుగు జాడల్లో ఇలా అరుణోదయ మునిగిపోతుందని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా అరుణోదయ అరుణోదయ ఇంకా కష్టజీవుల యొక్క సమస్యల పరిష్కారం కోసం మును ముందుకు తన ఆటపాటుతో ముందుకు వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కళలు ప్రజా కళలు ప్రజా కళలు అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. అమర హై రామారావు అన్న, అమర హై రామారావు అన్న, అమర హై రామారావు అన్న.
అమర హై, అమర హై, అమర హై, అమర హై, అమర హై, అమర హై.
మాట నువ్వు మాట ఇప్పుడు.
ఈరోజు ప్రతి జీవితంలో ప్రజలను చైతన్యపరిచినటువంటి ఆకర్షణీయమైనటువంటి జీవితాన్ని జనం కోసం, ప్రజల కోసం చైతన్యపరిచినటువంటి అరుణోదయ రామారావు అన్నకు నివాళులు అర్పిస్తూ, ఈరోజు ప్రజలు ఏదైతే దేశాభివృద్ధిలోనికి దేశ అనుగుణంగా లేనటువంటి పరిస్థితి, అభివృద్ధి లేనటువంటి ఈ పరిస్థితిలో దోపిడీ వ్యవస్థను నిర్మూలించి అందరూ సమాన హక్కుల కోసం ప్రజలు చైతన్యం కావాలని గలం కలం నుండి వెలువడినటువంటి ప్రజలకు ఎంతో ఆకర్షణీయమైనటువంటి పాటలు అందించినటువంటి అరుణోదయ రామారావు అన్నను స్ఫూర్తిగా తీసుకొని అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య ముందుకెళ్తా ఉంది. ఆయన బాటలోనే మనం అందరం ముందుకెళ్ళాలని తెలియజేస్తూ, ఈ రోజున్నటువంటి సమాజంలో ఏ ఏ కాలానికి ఆ గొడుగు పట్టినట్టు ప్రజా కళాకారులందరూ కూడా కళని అమ్ముకుంటున్నారు. ఈరోజు ఏ ఏదైతే పరిస్థితి ఉందో, ఏ కాలానికి ఆ పండు తింటే ఆరోగ్యానికి మాత్రమే మంచినిస్తుంది. కానీ ఏ ఎవరికి పడితే వారికి కళని అమ్ముకొని పాట పాడితే మాత్రం ప్రజలని నష్టపరుస్తున్నట్టు, ప్రజలని తప్పుదోవ పట్టిస్తున్నటువంటి కళాకారులను కూడా సమాజం ప్రశ్నిస్తూ ఉంది. ఎటు పడితే అటు ఎవరు ఏ పాట పడితే ఆ పాట, ఏ కాలానికి ఆ కాలానికి పాట కళాకారులు అందిస్తూ ఉంటే ప్రజలు అభివృద్ధిలోనికి నడవరు. ప్రజలను చైతన్యపరచాలంటే ఈరోజు కళ కళ కోసం కాదు, కళ ప్రజల కోసం, వారిని పరిచే విధంగా, వారిని అభివృద్ధిలోనికి నడిపించే విధంగా, దేశ భవిష్యత్తును ఆలోచించే విధంగా, ప్రతి కుటుంబము ఆలోచించే విధంగా చైతన్యపరచాల్సినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఆ ఆ వెలుగులో ఇచ్చినటువంటి అరుణోదయ రామారావన్నకు నివాళులు అర్పించాల్సి అటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఆయన ఏదైతే ప్రజల కోసం పాటలు పాడి ప్రజలను ఏ విధంగా చైతన్యపరిచిండో అదే కోణంలో అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య పయనిస్తూ ఉంది. ఆ వెలుగులో ప్రజలందరినీ చైతన్యపరుస్తూ తన ఆట పాటతోని కలం గలం విప్పి ప్రజలను మరింత చైతన్యపరిచి ఈరోజు దేశాభివృద్ధి కోసం పాటుపడాల్సినటువంటి సందర్భం సాంస్కృతిక అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య వెలుగులో పయనిస్తుంది ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఐదు సంవత్సరాలు అవుతుంది మరి అన్నగారు చనిపోయి, ఆయన ఘనమైన నివాళులు అర్పించి ఆయన బాటలో అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య అలాగే ప్రజా సంఘాలందరూ కూడా మరి ముందుకు నడవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ఫోటో ఇప్పుడు.